Hello everyone, welcome to Thindham Ra.
గ్లాసు కొలతలతో ఇంట్లోనే ఈజీగా సాంబార్ పొడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం పదండి.
మా వీడియోస్ని మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
ఒక గ్లాసు శుభ్రం చేసిన ధనియాలు తీసుకోవాలి. ఏ గ్లాస్తో అయితే మనం ధనియాలు తీసుకున్నామో అదే గ్లాస్తో ముప్పావు గ్లాసు కందిపప్పు తీసుకోవాలి. ఓ అర గ్లాసు శనగపప్పు తీసుకోవాలి. ఇలా గ్లాసు కొలతలతో చేసుకుంటే సాంబార్ పొడి బయట కొన్న సాంబార్ పొడి కన్నా చాలా రుచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అలాగే ఒక 2 స్పూన్లు నిండుగా మెంతులు తీసుకోవాలి. ఈ మెంతులు వేసుకోవడం వల్ల సాంబార్ పొడి చాలా బాగుంటుంది. 2 పెద్ద స్పూన్లు నిండుగా మిరియాలు తీసుకోవాలి. అలానే ఒక స్పూన్ నిండుగా జీలకర్ర తీసుకోవాలి. 2 స్పూన్లు బియ్యం తీసుకోవాలి. ఇలా బియ్యం సాంబార్ పొడిలో వేయడం వల్ల చిక్కదనం వచ్చి సాంబార్ పొడి చాలా రుచిగా ఉంటుంది. కడిగి ఆరబెట్టిన కరివేపాకును ఒక కప్పు నిండుగా తీసుకోవాలి. ఎండుమిర్చిని 20 లేదా 25 తీసుకోవాలి. మీ కారాన్ని బట్టిగా ఎండుమిర్చిని తీసుకోవాలి. ఎండుమిరపకాయలు కాయని బట్టి కారం ఉంటుందండి. మీకు నచ్చిన ఎండుమిరపకాయలు కారంగా ఉన్న కాయలు తీసుకోవాలి. ఒక స్పూన్ నిండుగా ఆవాలు తీసుకోవాలి. ఒక స్పూన్ నిండుగా మినపప్పు తీసుకోవాలి. ఒక స్పూన్ నిండుగా పసుపు తీసుకోవాలి. కొంచెం ఇంగువ తీసుకోవాలి. స్టవ్ పైన ఒక దలసరి కడాయి పెట్టుకోవాలి. ఆ కడాయిలో మనం తీసి పెట్టుకున్న ధనియాలు వేసుకోవాలి. ధనియాలని స్టవ్ని సిమ్లో పెట్టుకుని మంచి కలర్ వచ్చే వరకు దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న ధనియాలన్నీ ఒక ప్లేట్లో వేసుకోవాలి. మరలా అదే కడాయిలో కందిపప్పు వేసి కలర్ మారే వరకు వేయించుకోవాలి. కందిపప్పు ఎప్పుడు హైలో పెట్టి వేయించుకుంటే మాడిపోతుందండి, టేస్టీగా ఉండదు, కమ్మగా ఉండదు. అందుకని సిమ్లో పెట్టుకుని వేయించి తీసి ధనియాలు వేసుకుని ప్లేట్లో వేసుకోవాలి. తర్వాత శనగపప్పును కూడా అదే విధంగా వేయించుకోవాలి. శనగపప్పు కూడా వేగిన తర్వాత అదే కడాయిలో బియ్యము అలానే మెంతులు వేసి మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. బియ్యం కొంచెం కలర్ మారే వరకు వేయించుకోవాలండి. తర్వాత దాంట్లో జీలకర్ర, మిరియాలు వేసి వేయించుకోవాలండి. స్టవ్ని ఎప్పుడు సిమ్లో పెట్టుకునే వేయించుకోవాలి, దీనివల్ల మాడిపోకుండా ఉంటాయి. తర్వాత దీంట్లోనే ఆవాలు వేసి వేయించుకోవాలి. ఆవాలు, మినపప్పు కూడా వేసి వేయించుకోవాలి. ఇవన్నీ ఒక ప్లేట్లో వేసి బాగా చల్లారనివ్వాలి. తర్వాత అదే కడాయిలో ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. ఎండుమిర్చి వేసినప్పుడు ఇంట్లో ఘాటుగా రాకుండా ఉండడం కోసం దాంట్లో ఒక స్పూన్ నిండుగా సాల్ట్ వేసి వేయించుకోవాలి. ఇలా సాల్ట్ వేసి వేయించుకోవడం వలన ఈ ఘాటు రాకుండా ఉంటుంది. తర్వాత కరివేపాకును కూడా వేసి వేయించుకోవాలి. ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత గాజు సీసాలు వేసుకుని స్టోర్ చేసుకోవాలండి. ఈ సాంబార్ పొడిని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక 6 నెలల పాటు నిల్వ కూడా ఉంటుంది. నార్మల్గా మనం కందిపప్పు ఉడికించుకుని సాంబార్ పెట్టుకుంటాం కదా, ఇలా సాంబార్ మరుగుతున్నప్పుడు మీ సాంబార్ని బట్టి 1 లేక 2 స్పూన్లు పొడి వేసి సాంబార్లో బాగా కలపాలండి. ఈ సాంబార్ పొడి వేసిన వెంటనే ఇంట్లో గుమగుమలాడుతూ చాలా బాగుంటుందండి. బయట కొనే బదులు ఇంట్లోనే ఇలా సాంబార్ పొడి చేసుకుంటే హెల్త్ కూడా చాలా మంచిదండి. ఇలా స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక 6 నెలల పాటు నిల్వ కూడా ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా తప్పనిసరిగా ట్రై చేసి చూడండి.